సత్యసువార్త అయ్వారు పరివార గ్రామవాసులు మరి వారు మా మీద అటాక్ చేసి దాదాపుగా ఆ వేల పత్రికలు వేల పత్రికలు వాళ్ళు మరి చింపేసి, బైబుల్స్ చింపేసి, పాఠ్య పుస్తకాలు చింపేసి, వచ్చిన మైకులు పడగొట్టి, తర్వాత ఆ మరి ప్రతి ఒక్క దైవ సేవకునికి ఒట్లు పెట్టి జై శ్రీరాము అని అంటేనే మిమ్మల్ని స్వామిస్తాం, లేకుంటే మిమ్మల్ని అందరినీ చంపేస్తాము, మీకు ఎవరడ్డం వస్తారో చూస్తామని వారు అన్నారు. దయచేసి ఈ విషయంలో మీరు దయచేసి ప్రతి ఒక్కరూ స్పందించండి. ఎందుకంటే భారతదేశంలో మేమున్నాం, మాకు స్వతంత్రత ఉంది భారతదేశంలో. మేము రాజ్యాంగంగా మేము ఎవరిని కించపరచలేదు. దేవుని ప్రేమ, ఆయన కలువరి బలియాగం, ఆయన సిలువ సువార్త, ఆయన మరణ పునరుత్థానాన్ని తప్ప వేరే దేని వారి మధ్య మేము ప్రకటించలేదు. సిలువ వేయబడిన యేసు క్రీస్తు వారి సహోదరులందరినీ తీవ్రంగా గాయపరిచారు. అలాగే వారికి ఇష్టమొచ్చినట్లు బూతులతో మాట్లాడారు. నిజంగా మేము చాలా విచారకరం ఉంది. ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో వెంటనే స్పందించాలని మేము ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రేమతో మనం చేస్తున్నాం. స్థానిక సంఘ ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయమై స్పందించి క్రైస్తవులకు స్వతంత్రత కల్పించాలని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రేమపూర్వకంగా మీకు మనవి చేస్తున్నాం. అందరికీ ప్రేమ వందనాలు.